విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ ప్రకటించాక ఫలితాలు కనిపిస్తున్నాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ స్పష్టం చేశారు. ప్యాకేజీ ఇచ్చాక కూడా అనుమానాలు ఎందుకన్నారు. స్టీల్ ప్లాంట్‌ను ప్రైవేటీకరణ చేసేదే లేదన్న ఆయన కార్మిక సంఘాలతో చర్చించి పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటామన్నారు. జీతాల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ప్యాకేజీలో జీతాలకు కూడా ప్రాధాన్యత ఉందని శ్రీనివాస వర్మ తెలిపారు. అతి త్వరలోనే జీతాలు పూర్తిగా అందుతాయని స్పష్టం చేశారు.
ప్యాకేజీ ఇచ్చాక ప్యాకేజీ తాలూకు ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ఏదైతే రెండో బ్లాస్ట్ ఫర్నేస్ ఉందో అది పూర్తిగా పనిచేస్తూ ఉంది. గతంలో రెండోది కూడా పనిచేయలేదు, ఆగిపోయింది. జూలై నాటికి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పూర్తిగా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంది. 11,400 కోట్లు ప్యాకేజీ ప్రకటించాక కూడా ఇంకా స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు మీద కొన్ని అనుమానాలు. స్టీల్ ప్లాంట్ రాబోయేటువంటి రోజుల్లో ప్రైవేటైజేషన్ అయిపోతుంది. స్టీల్ ప్లాంట్నే కనుక ప్రైవేటైజేషన్ చేయాలి అంటే ఈ 11,440 కోట్లు ప్యాకేజీ ఇచ్చేవాళ్ళం కాదు. సరే, ఏదైతే కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో ఏదైతే మీరు ప్రస్తావించినటువంటి విషయం ఉందో తప్పనిసరిగా కార్మిక సంఘం నేతలతో మాట్లాడతాం. అందరితో మాట్లాడి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్లాంట్ పునరుద్ధరణకి ముందుకు వెళ్తాం అనేటువంటి విషయం చెప్తా ఉన్నాం. జీతాల విషయం మొన్నటి నెల కూడా 65% జీతాలు ఇచ్చారు. అంతక్రితం 3-4 నెలల్లో ఒక 50%, 50%, 60% ఇచ్చారు. ఇంత డబ్బు మేము ప్యాకేజీ ఇచ్చాక జీతాలు ఇవ్వం, లేకపోతే జీతాలు ఇంకో సంవత్సరం పడుతుంది, ఇంకో 8 నెలలు పడుతుంది, ఇంకో 6 నెలలు పడుతుంది అని ఏ విధంగా భావిస్తారని నేను అడుగుతా ఉన్నా. స్టీల్ ప్లాంట్ గతంలో ఉన్నటువంటి ప్యాకేజీ ముందు ఉన్నటువంటి దశలో కూడా జీతాలు ఇచ్చింది యాజమాన్యం. పూర్తి జీతాలు ఇవ్వడంలో కొంత ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి ప్యాకేజీ వచ్చినట్టు వెంటనే కూడా ప్యాకేజీలో తీసే ప్యాకేజీ ఏ విధంగా ఖర్చు పెట్టాలని మీద కొంత చర్చ జరిగింది. అందులో జీతానికి కూడా ప్రథమ ప్రాధాన్యత ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి 10-15 రోజుల్లో జీతాలు పూర్తిగా అందుతాయి. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.